bujjithalli' అంటూ Sudheer, Rashmi is back. A never ending love story start. కొన్ని ఆన్ స్క్రీన్ జంటలను ప్రేక్షకులు ఎంతగా అభిమానిస్తారంటే వాళ్ళు రియల్ లైఫ్లో కూడా కపుల్ అయిపోవాలని కోరుకుంటారు. బిగ్ స్క్రీన్ పై అనుష్క, ప్రభాస్ జంట ఎంత పాపులరో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అలాగే స్మాల్ స్క్రీన్ పై తెలుగు ప్రేక్షకులు అమితంగా అభిమానించే జంటలలో sudigalisudheer, rashmi గౌతమ్ల జోడి కూడా ఒకటి. చాలా కాలంగా ఈ జంటను ప్రేక్షకులు ఎంతగానో అభిమానిస్తున్నారు. ఇద్దరి మధ్య ప్రేమ లేదు, మంచి ఫ్రెండ్స్ మాత్రమే అని ఎన్నిసార్లు చెప్పినా వీరిద్దరినీ జంటగా చూడడానికే ప్రేక్షకులు ఆసక్తిని కనబరుస్తారు. తాజాగా మరోసారి ఈ జంట బుల్లితెరపై సందడి చేయబోతోంది. ప్రస్తుతం బుల్లితెరపై ఉన్న హిట్ పెయిర్లో వీళ్ళిద్దరూ మొదటి స్థానంలో ఉంటారు. జబర్దస్త్ షో నుంచి సుడిగాలి సుధీర్ బయటకు వెళ్లిన తర్వాత ఇద్దరి కాంబోలో షోలు రాకపోవడంతో ప్రేక్షకులు వీళ్ల రొమాన్స్ను చాలా మిస్ అవుతున్నారు. ఈ సూపర్ హిట్ జోడీ ఇటీవల కాలంలో కలిసి షోలు చేయడం లేదు. అయినప్పటికీ ఈ జంటకు ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. సంక్రాంతికి వస్తున్నాం లో rashmi గౌతమ్, sudigalisudheer మధ్య లవ్ ట్రాక్ని గతంలో లాగే చూపించి ఆసక్తిని పెంచేశారు. ఈ షోలో ఎంతమంది సెలబ్రిటీలు ఉన్నప్పటికీ sudeer rashmi హైలైట్ అవుతున్నారు. సంక్రాంతి కోడిపందాలు, ఆటలు పాటలతో eesankranthikivasthunnam టీజర్ అదిరిపోయింది. అయితే టీజర్ చివర్లో ఏ నెవర్ ఎండింగ్ లవ్ స్టోరీ అంటూ మళ్లీ సుధీర్, రష్మిల ఆన్ స్క్రీన్ లవ్ ట్రాక్ని తెరపైకి తీసుకువచ్చారు. వీరిద్దరూ కలిసి బుజ్జి తల్లి పాటకి డాన్స్ చేయడం అదిరిపోయింది. ఇక కొన్ని రోజుల క్రితమే ఈ జంట శ్రీదేవి డ్రామా కంపెనీ అనే షో కారణంగా వార్తల్లో నిలిచింది. ఆ షోలో భాగంగా ఓ టాస్క్ ఇచ్చి ఉన్నఫలంగా ఫోన్ చేసి ఎవరికైనా అర్జెంట్గా పదివేల రూపాయలు పంపమని అడగాల్సి ఉంటుంది. అందులో భాగంగా హైపర్ ఆది మాట్లాడుతూ సుడిగాలి సుధీర్కి ఫోన్ చేసి ఆరు పదివేలు అడగమని చెప్పాడు. అతను చెప్పినట్లుగానే rashmi ఫోన్ చేయగా సుధీర్ చాలా స్నేహంగా rashmi బేబ్ చెప్పరా అంటూ మాట్లాడాడు. అంతేకాకుండా ఆమె ఫోన్ కట్ చేసేలోపే అమౌంట్ను పంపించడం అందరి దృష్టిని ఆకర్షించింది.